అయితే వాటన్నింటికన్నా కూడా దీనికి కూడా సమానమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి, మీరు దేంట్లోనూ తక్కువ కాదు, మేము దేంట్లైనా రాణించగలమని చెప్పేసి మీరిద్దరు కూడా ప్రూవ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మీరు బిజినెస్లో రాణిస్తే మిమ్మల్ని చూసి ఇంకో మరో నలుగురు పిల్లలు బిజినెస్లోకి రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మన వాళ్ళు చదువుకుని ఆఫీసర్లు ఎందుకు అవుతున్నారంటే, నాలాంటి వాళ్ళని చూసి వీళ్ళు బాగా చదువుకుంటే ఆఫీసర్లు అవుతారు కాబట్టి మనం కూడా చదువుకోవాలి అని చెప్పేసి అనుకుంటారు. అలాగే మీరు బిజినెస్లో బాగా ఉన్నత స్థానానికి వెళ్తే మిమ్మల్ని చూసి కొంతమంది పిల్లలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బాగా చేయండి, మంచిగా చేయండి. ఇది డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. అండ్ మీ ఇద్దరు బ్రదర్స్ అయితే సక్సెస్ అవుతుంది లేదు డౌట్, కానీ తోడళ్ళు కాబట్టి తప్పనిసరిగా డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే సిస్టర్స్ రిలేషన్షిప్, వాళ్ళ అండర్స్టాండింగ్, వాళ్ళ బాండింగ్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది ఆడపిల్లలది. మీ ఇద్దరు కలిసి అడుగులు వేయాలని, ఇంకా ముందుకి చాలా ఉన్నత స్థానానికి ఎదగాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో ముందుకు నడవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నా. Thank you so much. నన్ను ఆహ్వానించేటువంటి గౌరవాన్ని కూడా thank you so much. Okay, all the best.